Welcome to K5 TV. కేంద్ర ప్రభుత్వం బేడ బుడగ జంగం కుల సమస్య పరిష్కరించాలి.
జంగల ఐక్యత సాధిస్తాం, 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 సాధిస్తాం.
కర్నూలు జిల్లా హొళగుంద కేంద్రంలో బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా తూర్పాటి మనోహర్, రాష్ట్ర అధ్యక్షులు తాటికొండ నారాయణ, జాతీయ అధ్యక్షులు మాట్లాడుతూ, షెడ్యూల్ 2002 ఆఫ్ 61 యాక్ట్ నందు తొలగించబడిన ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం కులమును తిరిగి చేర్చాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
కేంద్రంలో బేడ బుడజంగల సమస్యను వెంటనే, కేంద్రంలో బేడ బుడజంగల సమస్యను వెంటనే, కేంద్రంలో బేడ బుడజంగల సమస్యను వెంటనే, గౌరవ ప్రధానమంత్రి గారు బేడ బుడజంగల సమస్యను వెంటనే, బుడజంగల ఐక్యత, బుడజంగల ఐక్యత. ఈరోజు కర్నూలు జిల్లా హొళగుంద మండలం నందు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బేడ బుడగ జంగం సంఘం రామాంజనేయులు, లక్ష్మన్న, లింగమయ్య, మంగన్న, మారెప్ప, నరసప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగ కమ్యూనిటీకి న్యాయబద్ధమైన SC హక్కులు అందకుండా అన్యాయం జరుగుతూ ఉంది.
K5 TV news reporter S Mohammed Bilal, Aluru నియోజకవర్గం ఇన్ఛార్జ్.
బుడగ ఐక్యత సాధిస్తాం, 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 సాధిస్తాం. కేంద్రంలో బేడ బుడజంగల సమస్యను వెంటనే, కేంద్రంలో బేడ బుడజంగల సమస్యను వెంటనే, కేంద్రంలో బేడ బుడజంగల సమస్యను వెంటనే, గౌరవ ప్రధానమంత్రి గారు బేడ బుడజంగల సమస్యను వెంటనే, బుడజంగల ఐక్యత, బుడజంగల ఐక్యత. ఈరోజు కర్నూలు జిల్లా హొళగుంద మండలం నందు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగ కమ్యూనిటీకి న్యాయబద్ధమైన ఎస్సీ హక్కులు అందకుండా అన్యాయం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వస్తున్నా కూడా మా బుడగజంగాల తలరాత మారడం లేదు. ఈ విషయంపై 1981 నుంచి మా పోరాటం అంచెలంచెలుగా ఎన్నో ఉద్యమాలు తీసుకుని వచ్చి కలెక్టర్ దిగ్బంధాలు అయితేనేమి, ఆఫీసులో ముట్టడి అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఆఖరికి సెల్లు టవర్లు ఎక్కి ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు కూడా వాళ్ళకు ఉద్యోగాలు జాబ్ పర్పస్ రాకపోవడం వలన ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. ఇవల్ల మీడియా ప్రతినిధుల ద్వారా ప్రభుత్వానికి అయితేనేమి, పాలకులకి అయితేనేమి అందరికీ తెలిసిన సత్యము. ఇది ప్రభుత్వంలో కూడా రికార్డ్ అయిన వాస్తవాలు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరునికి కులం అనేది ఉంటుంది. ఆ కులం పునాది ప్రకారమే రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్ ప్రకారంగా కింది స్థాయి కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల సమానంగా ఎదగాలనే ఉద్దేశంతోనే మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన సత్యం. కానీ పాలకులల్లా ఆ మహానుభావుని యొక్క రాజ్యాంగం ప్రకారం ఆ పదవులు వచ్చిన తర్వాత ప్రమాణాలు చేసి శాసనసభల్లో అయితేనేమి, పార్లమెంట్లో అయితేనేమి ఆయన రాజ్యాంగం ప్రకారం మేము న్యాయం చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్తారు. కానీ నేటి వరకు కూడా 70 సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా స్వతంత్రం వచ్చి రాజ్యాంగం రాసి కూడా 70 సంవత్సరాలు నిండిపోతున్నా కూడా నేటి వరకు కూడా సంచార కులమైనటువంటి బేడ బుడగ జంగం కమ్యూనిటీకి ఎస్సీలోని 59 కులాల్లో బేడ బుడగ జంగం కులం ఉన్నా ఆ కులానికి న్యాయం అందకుండా, రిజర్వేషన్ అందకుండా అన్యాయం జరుగుతుందంటే ఇంతకన్నా దుర్మార్గమైన వ్యవస్థ ఈ భారతదేశంలో ఉంటుందా అని చెప్పి నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. ఆ కోణంలోనే మా యొక్క ఉద్యమం చేపట్టడం వల్ల గత ప్రభుత్వం మిత్రమే, ఇప్పుడున్న వైఎస్ఆర్ ప్రభుత్వం మిత్రమే, గత ప్రభుత్వం వెనుక టీడీపీ ప్రభుత్వం మిత్రమే, రెండు ప్రభుత్వాల ఆధ్వర్యంలోనే చేసినటువంటి గౌరవ JC Sharma one man commission రెండు దఫాలుగా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాలు ఉండరని గత ప్రభుత్వం కూడా క్యాబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించింది. మరియు కేంద్రం కొన్ని పాయింట్ల వారీగా ఎస్సీలలో తొలగించబడిన దాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలంటే కొంచెం వాయిస్ ఉంటుంది. ఆ యొక్క 18 పాయింట్ల వైజ్గా మీరు పాయింట్ వైజ్గా పంపిస్తే మేము న్యాయం చేస్తామని చెప్పారు. అది చేయకుండా ఆ ప్రభుత్వం పోయింది. కానీ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గౌరవ జేసీ శర్మ 104 జీవో ప్రకారం కమిషన్ పొడిగించి, అదే కమిషన్ పొడిగించి మరియు నివేదిక కోరడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా 2020లో గౌరవ జేసీ శర్మ గారు మళ్ళీ పార్ట్ 2 కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదికను కూడా క్యాబినెట్లో 276/2022లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం తన యొక్క నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి ఇది ఆర్జీఐ అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా డిపార్ట్మెంట్కి పంపించింది. ఆ డిపార్ట్మెంట్లో నేటి వరకు కూడా కేంద్ర అనుమతి హోంశాఖ అమిత్ షా గారి అనుమతి ప్రకారమే ఆ యొక్క ఫైల్ మూవ్ అవుతుందని మేము కనుక్కున్నాం. కాబట్టి ఆ యొక్క ఫైల్ మూవ్ అయ్యి అది కేంద్రంలో పార్లమెంట్కు రావాలి. పార్లమెంట్లో క్యాబినెట్లో పార్లమెంట్లో తీర్మానం అయినాకనే రాష్ట్రపతి ఉత్తర్వులో 2002 షెడ్యూల్ అమెండ్మెంట్ 2002 నందు జరిగిన తప్పిదాల్లో తెలంగాణ 10 జిల్లాలకే కాదు బుడగ జంగాలు ఉండేది, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉందరని చెప్పి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. అది చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా నేటికి మన ఆంధ్రప్రదేశ్లో నిన్ననే చూసాం, ఒక 6 కులాలకు ఎస్టీలో కులాలను కూడా మన చేర్చడం జరిగింది, ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. రాజ్యసభలో తిరిగి పార్లమెంట్లో తిరిగి తీర్మానం చేసి చేశామని మనం ఈ మీడియా మాధ్యమాల్లో కూడా చూసాం. మరి బుడగ జంగము కమ్యూనిటీ చెందిన వాళ్ళం నేటి వరకు హిందూ సంప్రదాయక ప్రకారము భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క భారత చరిత్రనే కనువినుపు జరిగే విధంగా ఈరోజు కూడా టెక్నాలజీ వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, సినిమాలు వచ్చినవి, ఎంతో సోషల్ మీడియాలు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి, టెక్నాలజీ ఎంతో పెరిగింది. కానీ గతంలో ఒకసారి చూసుకుంటే బుడగ జంగాల బుర్రకథల ద్వారానే దేశం దేశం తిరుగుతూ, ఊరు ఊరు తిరుగుతూ, గ్రామ గ్రామం తిరుగుతూ ఈ బొబ్బిలిరాజు కథ అయితేనేమి, అరవండ్ల కథ అయితేనేమి, ఇది ఎల్లమ్మ కథ ఏమైతేనేమి, మళ్ళా అది ఈ అయోధ్య కథలు అయితేనేమి, అయోధ్య రామాలయం కథలు అయితేనేమి, ఇలాంటి పవిత్రమైన భారతదేశం యొక్క చరిత్రని దశ దిశ చూపించిన చరిత్ర బేడబుడగ కమ్యూనిటీకే ఉందని చెప్పి నేను చెప్తున్నాను. నేను చెప్పిన సత్యాలు కాదు ఇవి. ఉప ముఖ్యమంత్రి, సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి వెంకయ్య నాయుడు గారే మన సంక్రాంతి సంబరాలప్పుడు ఉపరాష్ట్రపతి గారు ఆయనే చెప్పాడు, అయ్యా బుడగ జంగాలు ఇలాంటి సంచార కులాలు ఇవే కన్నా లేకపోతే మన భారతదేశ కనుమరుగైపోయేది, మన చరిత్ర ఉండదు, కాబట్టి ఈ కళలను కాపాడుకోవాలని చెప్పి సాక్షాత్ చెప్పాడు. మొన్న కూడా ఆయనకు పద్మవిభూషణ్ అవార్డు వచ్చేటప్పుడు కూడా చిరంజీవి గారికి వాళ్ళకి వచ్చేటప్పుడు కూడా హైదరాబాద్లో కూడా ఇదే వాయిస్ ఇచ్చారు. మన చరిత్రను కాపాడుకోవాలి, మన చరిత్ర కనుమరుగైపోతే భవితరాలకు మనం ఏమి నాంది పలకలేము. టెక్నాలజీ ఎంతో పెరుగుతుంది కానీ చరిత్ర కనుమరుగు అయిపోతుంది. చరిత్రను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వల్ల మేము తెలియజేసేది ఏంటంటే, కేంద్రం తక్షణమే తన కాడ ఉన్న ఫైల్ని మూవ్ చేసి ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్ల కన్నా ముందరనే మాకు న్యాయం చేసి బీజేపీ యొక్క ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి చూపించుకోవాలని మేము తెలియజేసుకుంటున్నాం. ఆ కోణంలో ఇప్పుడు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా తన ప్రభుత్వం ఇంకా ఎలక్షన్ల కోడ్ రాలేదు కాబట్టి కేంద్రానికి పంపించారని చేతులు దులుపుకోకుండా రాష్ట్రం నుంచి కూడా పార్లమెంట్ ఆ ఎంపీల ద్వారా ఒత్తిడి చేసి న్యాయం చేయాలని చెప్పి మా యొక్క తీర్మానం ద్వారా ఈరోజు ఆమోదించడం జరిగింది. మాకు రేపు కాడ వచ్చే ఎలక్షన్లలో ఏ పార్టీ అయితే మాకు స్పష్టత హామీ ఇస్తుందో, మాకు లిఖితపూర్వకంగా అజెండా తీర్మానం ఇస్తుందో ఆ పార్టీకి మాత్రమే మేము కట్టుబడి ఉండాలని చెప్పి కూడా మేము గ్రామం గ్రామంగా మేము ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాల్లో అన్ని గ్రామాలు చేతనం చేస్తూ ఖచ్చితంగా మనకు పార్లమెంట్లో రేపు కాడ వచ్చే ఎంపీలు ఒక మన ఓట్లు వేసుకొని దండుకొని పదవులు ఎక్కిన తర్వాత మనం మర్చిపోతున్నారు. కాబట్టి మనం ఒక లిఖితపూర్వకంగా ఒక అగ్రిమెంట్ పూర్వకంగా తీసుకొని మాకు పార్లమెంట్లో మేము న్యాయం చేస్తామని ఉన్న పార్టీలకే మనం న్యాయం ఓటేసే విధంగా ఉండాలని కూడా మేము చేతనం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
కోసం వాళ్ళ పేర్లు చెప్పండి. కాంప్రస్.
తూర్పాటి మనోహర్, ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో విభిన్న కులాలు విభిన్న మతాలు ఉన్నాయి అన్న ఉద్దేశంతో కొన్ని కులాలని రిజర్వేషన్లో రూపొందించి ఎస్సీ కులాలలో 59 కులాలు ఉండగా 1-2 కులాలు మాత్రమే స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఇప్పటిదాకా రిజర్వేషన్లని హక్కులని పొందుతున్నారు. దీనికోసము కులాలు ఉండగా 1-2 కులాలు మాత్రమే స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ఇప్పటిదాకా రిజర్వేషన్లని హక్కులని పొందుతున్నారు. దీనికోసము అందులో భాగంగా కూడా ఏ ఒక్క కులం కూడా తనకు సమానంగా అందకపోతే తన రాజ్యాంగాన్ని రచించినటువంటి రాజ్యాంగాన్ని కాల్చివేయండి అని చెప్పినటువంటి చరిత్రలు కూడా మన భారతదేశంలో ఉన్నాయి. అలాంటి దాన్ని ఇప్పుడున్న పాలకులు సక్రమైన రీతిలో పాలించకుండా ఏ కులమైతే ఎదిగిందో, డబ్బు జనము ఏ కులమైతే ఉందో వాళ్ళకు మాత్రమే వంతన పలుకుతున్నారు. అందులో కోణంలోనే ఈ తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎస్సీలలో ఉండబడేటువంటి ఏకైక కులం సోదర మాలల ఒక్కరే ఎక్కువ శాతం అనుభవిస్తున్నారు. దానికోసము సమానత్వం కావాలని కోరుకున్నటువంటి వ్యక్తులలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ABCD వర్గీకరణ కోరుకుంటున్నాడు. అందులో బేడబుడగ జంగము, సింధు, బైండ్ల, మాస్టిన్, మోచి అనే ఉపకులాలు కూడా ఉన్నాయి. అవి కూడా సమానంగా ఎదగాలి. సమానత్వంతో ఎదిగితే తప్ప రాజ్యాంగంలో సమానత్వం సౌభారత్యము పొందలేరనే ఉద్దేశంతో ఆ మహానుభావుడు పెట్టిన దానికి ఈరోజు కులాలే లేకుండా చేస్తున్నారు కొంతమంది. బుడగ జంగము అనేది సీరియల్ 9లో ఉంటే ఈ కులము ఆంధ్రప్రదేశ్లో బొత్తిగా లేదు అని అనడము ఎంత దుర్మార్గమో దాన్ని గమనించాలని పత్రికాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా యోచించాలని నేను తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే చాలా వరకు 78 సంవత్సరాల స్వతంత్రంలో ఏది పొందక చట్టంలో వస్తున్న దాన్ని ఎస్సీలలో కానీ, బీసీల్లో కానీ, ఓసీలో కానీ ఏది చెందక ఇప్పటి వరకు చిన్న కులమైనటువంటి మా బేడ బుడగ జంగం కులము విద్యారంగము, ఆర్థిక రంగము అన్నీ కూడా ఎస్సీలలో అన్నీ వాళ్ళే తింటూ ఉంటే రాజకీయ నాయకులు మాత్రం ఓట్ బ్యాంకుగా మమ్మల్ని మలుచుకొని చూసుకుంటున్నారు. ఇప్పటికైనా ఎన్నో ఉద్యమాలు చేసి వాళ్ళ కళ్ళ చూపిస్తున్నాము. రాజ్యాంగంలో చెప్పారు కదా, మా పెద్దలు చెప్పినట్లుగా కమిషనర్ కూడా ఇక్కడ బుడగ జంగాలు ఉన్నారని ఒక కమిషన్ కాదు, 5-6 కమిషన్లు, Usha Mehra commission, Ramachandraraju commission, Lokur commission, ఇప్పుడున్న మొన్న జేసీ కమిషను, ఇంతమంది చెప్తుంటే కూడా మా కోసం లక్షలు కోట్లు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ కులాన్ని దీంట్లో చేర్చాలని కాదు. రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన దాన్ని ఉంచిన దాన్ని ఉంచకుండా తీసేయడం అనేది ఎంత దుర్మార్గమో. లేనిది కోరడం లే. కొన్ని కులాలు మమ్మల్ని ఎస్సీలో చేర్చండి అంటున్నాం, మేము చేర్చమని అంటం లేదు, ఆల్రెడీ మేము ఎస్సీలం. కానీ కొందరు దుర్మార్గులు ఎస్సీలో ఉన్నటువంటి వాళ్ళు తీసివేయడం వల్ల తిరిగి చేర్చమని అడుగుతున్నాం. దీనికోసము ఇంతకుముందు కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని ముందర పెట్టుకొని చాలా ఉద్యమాలు చేశాము, తిరిగి సాధించుకున్నాము, మళ్ళీ పోగొట్టారు. ఇప్పుడు కూడా రాజకీయ ఎలక్షన్స్ మూవ్మెంట్ దగ్గరకు వచ్చేసింది కాబట్టి కేంద్రంలో మా సమస్యని, ఆంధ్రప్రదేశ్లో అయితే లేదు, జేసీ శర్మ నివేదికని కేంద్రానికి పంపించారు కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, ఇక్కడ ఈ మండల వేడులో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా ప్రత్యక్షంగా వాళ్ళకి మేము కోరుకుంటున్నాం. బేడ బుడగ జంగాలు ఎన్ని సంవత్సరాల నుండి, 35 సంవత్సరాల నుండి ఉద్యమాలు చేస్తున్నారు, వాళ్ళకి చెందడం లేదని పై వాళ్ళకి తెలియజేసి మా సమస్యని పరిష్కారం చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్లకు 7-8 సీట్లు రావడానికి అవకాశం ఉంది. తెలుగుదేశంతో పొత్తు, మళ్ళా జనసేనతో పొత్తు అంటున్నారు. ఆ పొత్తులు కుదరవు, ఎందుకంటే జనాల్లో గుండెల్లో ఉండాలి, మీరెవరు లేరు కాబట్టి. దీనికి మిమ్మల్ని అందరినీ మేము తెలియజేసేది ఒకటే, ఏది ఏమైనా ఇప్పటి వరకు మాకు ఏ రాజకీయ నాయకుని సహకారం లేకపోయినా ఉద్యమంలో ఇప్పటి వరకు ఢిల్లీ వరకు మా సమస్యను తీసుకెళ్ళాము. రేపు భవిష్యత్తులో కూడా మా బేడబుడగ జంగ కులస్తులు పెద్దలు సహాయ సహకారాల చేత దాన్ని కూడా తిరిగి సాధించుకుంటామని కూడా, లేకపోతే వాళ్లకు మా అపీల్ ఏమంటే కీ పోస్ట్లో ఉన్నారు, అధికారులుగా ఉంటున్నారు కాబట్టి చేయండి అని అడుగుతున్నాం. లేకపోయినా తిరిగి సాధించుకుంటామని కూడా తెలియజేసుకుంటూ దీనికోసం మరొక ఉద్యమం, ఎంత ఉద్యమమైనా చేస్తాం. కానీ మాకు ఈ ఓట్ల ఎలక్షన్లు వచ్చినాయి కదా, మా దగ్గరికి, మా ఓటర్ల దగ్గర అందరి దగ్గరికి రావాల్సింది వస్తుంది కాబట్టి మీరు మా సమస్యను పరిష్కరించి రండి అని వాళ్ళకు తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. జై బుడగ జంగం, జై జై బుడగ.